ఈరోజు మనకి ఇంట్లో కొన్ని పాత చీరలు ఉంటాయి కదా, అసలు కట్టుకోవడానికి ఏమాత్రం పనికిరానివి. ఆ చీరలతో ఒక చిన్న ఐడియా అనమాట. కొద్ది రోజులు కట్టుకున్న తర్వాత శారీస్ కొన్ని రంగు తగ్గిపోతూ ఉంటాయి, కొన్ని ఏమో చిరిగిపోతూ ఉంటాయి. రంగు తగ్గినా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే శారీస్ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం, కానీ చిరిగినవి ఎవరికి ఇవ్వలేం, పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలాంటివి ఏవైనా ఉంటే వాటితో చాలా ఈజీగా 5 నిమిషాల్లోనే ఇలా చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిరిగిపోయిన కాటన్ శారీస్ తీసుకున్నాను. మీరు crepe saris, silk saris, cotton saris ఏవైనా సరే తీసుకోవచ్చు. శారీ తీసుకున్న తర్వాత శారీకి రెండు వైపులా అంచు ఉంటుంది కదా, ఈ అంచు ఒకవైపు ఇలా 2 ఇంచులు లేకపోతే 3 ఇంచులు గ్యాప్ పెట్టేసుకొని అన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి చిన్న ముక్కలు ఏం అవసరం లేదు. 2 ఇంచులు 3 ఇంచులు గ్యాప్ పెట్టేసుకుని ఇలా చీరకి ఎన్ని ముక్కలు అయితే వస్తాయో అన్ని ముక్కలు అంచు కట్ చేసుకుంటూ అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా ఒక శారీ కానీ లేకపోతే 2 శారీస్ ఎన్ని కావాలంటే అన్ని శారీస్కి ముక్కలు కట్ చేసుకుని ఈ ముక్కలన్నీ పక్కన పెట్టేసి ఒక టీషర్ట్ తీసుకోవాలి, పాతది. టీషర్ట్లు చాలా ఉంటూనే ఉంటాయి కదా ఇంట్లో, ఇవి కూడా లేని వాళ్ళకి ఇస్తూనే ఉంటాం. కొన్ని మనకి కావాల్సినట్లుగా ఇలా కూడా వాడుకోవచ్చు. టీషర్టు కలర్ఫుల్గా ఉండేది కానీ ఇలా ప్లెయిన్గా ఉండేది కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు. తీసుకొని కింద పట్టి నుంచి పైన చెస్ట్ వరకు ఎంత పొడవు అయితే ఉంటుందో అంత పొడవు ఉంచేసుకుని ఎక్కువగా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేసుకోవాలి. లోపల ఉండే కుట్టు పైకి వచ్చేలా రివర్స్ చేసుకుని కట్ చేసుకున్న క్లాత్ని దగ్గరగా తీసుకొని రావాలి. ఇలా చేతితో దగ్గరగా తీసుకొచ్చేసి పువ్వులాగా ఇక్కడ ఇది జారిపోకుండా టైట్గా దారంతో ముడి వేసుకోవాలి. ఇంట్లో కొంచెం లావుగా ఉండే దారం కానీ లేకపోతే షూ లేసులు ఉంటాయి కదా, అవి కట్టుకుంటే టైట్గా జారిపోకుండా ఉంటుంది. ముడి కొంచెము వేసుకునేటప్పుడు పైన ఉండే క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా నీట్గా ఉండేలా సరి చూసుకొని ముడి వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా టైట్గా ముడి వేసుకున్న తర్వాత రివర్స్ చేసుకుని ఇక్కడ కొద్దిగా క్లాత్ ముడి దగ్గర ముడతలు ఏదైనా ఉంటే అదంతా సరి చేసుకుంటే ఇలా రెడీ అయిపోతుంది. తర్వాత ఇందులో కట్ చేసుకున్న శారీ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు అన్నీ కుప్పలాగా వేసుకోకుండా ఒకదాని తర్వాత ఒకటి నీట్గా పెట్టుకుంటే లోపలంతా సమానంగా ఉంటుంది. ముక్కలు అన్ని వైపులా కూడా పరుచుకున్నట్లుగా ఉంటాయన్నమాట. కుప్పలాగా లేకుండా అంతా నీట్గా ఉంటుంది. ఇలా ఒక శారీ కానీ 2 శారీస్ కానీ పెట్టేసుకోవచ్చు. ఇలా ముక్కలన్నీ పెట్టుకున్న తర్వాత టీషర్ట్కి కింద పట్టి ఉంటుంది కదా, ఆ పట్టి దగ్గర క్లాత్ కొద్దిగా లోపల వైపు కట్ చేసుకోవాలి. కొద్దిగా పిన్నీస్ పెట్టుకోవడానికి వీలుగా ఉండేలా కొద్దిగా క్లాత్ లోపల వైపు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందులో నుంచి పిన్నీస్ పెట్టేసుకొని చుట్టూ రౌండ్గా థ్రెడ్ ఎక్కించుకోవాలి. థ్రెడ్ ఎక్కించుకునేటప్పుడు లోపల పెట్టుకున్న ముక్కలు మరీ కుప్పలాగా లేకుండా పిల్లో అంత సమానంగా ఉండేలా సరి చూసుకొని నీట్గా ఆ థ్రెడ్ ఎక్కించేసుకొని టైట్గా లాగేసి ముడి వేసుకుంటే పిల్లో రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా 5-5 నిమిషాల్లో అసలు కుట్టే పని లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా, ఇంట్లో ఉండేవాడితో, అది పనికిరాని వాటితో చాలా ఈజీగా సింపుల్గా పిల్లోస్ తయారు చేసుకోవచ్చు. ఇలా ఎన్ని పిల్లోస్ కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చు. చూడటానికి కూడా అందంగా చాలా బాగుంటాయి. టీషర్ట్ సైజుని బట్టి శారీస్ పెట్టుకోవాలి. చిన్న టీషర్ట్ అయితే ఒక శారీ సరిపోతుంది. టీషర్ట్ కొంచెం పెద్దదైతే 2 శారీస్ పెట్టుకుంటే కొంచెం మందంగా బాగుంటుంది. పిల్లోస్ రెడీ చేసుకున్న తర్వాత టీషర్ట్ పైన ముడి వేసుకున్నాం కదా, ఆ ముడి దగ్గర కొద్దిగా గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ కనిపించకుండా కొద్దిగా డెకరేట్ చేసుకోవాలి. ఫ్లవర్స్ లాంటిది పెట్టుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ ఫ్లవర్ పెట్టాను, మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టేసుకోవచ్చు. కొద్దిగా గ్లూ పెట్టేసుకొని అంటించుకుంటే కాసేపటికి ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఈ పిల్లోస్ని మీరు చక్కగా బెడ్ మీద అరేంజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఎక్కువ పిల్లోస్ పెట్టుకుంటే అందంగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా తయారు చేసుకొని బెడ్ మీద పెట్టేసుకోవచ్చు. ఇంకా సోఫాల్లో పెట్టుకోవచ్చు, ఆ చైర్స్లో పెట్టుకోవచ్చు, మీకు కావాలంటే కార్లో కూడా పెట్టుకోవచ్చు. చాలా అందంగా చాలా బాగుంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు, ఖర్చు రూపాయి లేదు, చేసుకోవడం కూడా చాలా ఈజీనే కాబట్టి
తప్పకుండా ఇలా చేసుకోండి. పాత చీరలు, పనికిరానివి, ఎవరికి ఇవ్వలేని చీరలు ఏమైనా ఉంటే చాలా బాగుంటాయి. ఇది మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.